మార్చి 7న గుంటూరులో న్యాయ సాధన సభను కాంగ్రెస్ పార్టీ నిర్వహించనుంది. రాజధానితో పాటు పునర్విభజన చట్టంలోని హామీలను పోరాడి సాధించుకుందామంటూ ఈ బహిరంగ సభను ఏర్పాటు చేశారు.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని PCC working president Mastan Vali, మాజీ మంత్రి జీడి శీలం అన్నారు. గుంటూరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. మార్చి 7న గుంటూరులో నిర్వహించనున్న న్యాయ సాధన సభకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. ఢిల్లీని మించిన రాజధానిని నిర్మిస్తానన్న ప్రధాని మోడీ మాటలు ఏమయ్యాయని ప్రశ్నించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుందని, 175 అసెంబ్లీ, 25 పార్లమెంటు స్థానాల్లో తమ పార్టీ అభ్యర్థులు పోటీ చేసేందుకు ఉత్సాహంగా ఉన్నారని చెప్పారు. రాష్ట్రాన్ని అన్ని విధాలా నాశనం చేస్తున్న tdp, వైసీపీలకు ప్రజలు తగిన బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు.
పెద్దలందరూ చేరారు. కాంగ్రెస్ పార్టీ టికెట్ కావాలని కోరుకున్నటువంటి మిత్రులందరూ చేరారు. కాంగ్రెస్ పార్టీ మీ అందరికీ తెలిసిన విషయమే, గత 10 సంవత్సరాలుగా బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది. 5 ఏళ్ళు tdp, 5 ఏళ్ళు వైసీపీ. ఈ 10 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్కు తీరని అన్యాయం జరిగింది అని ప్రతి ఒక్కరూ కూడా నమ్మినటువంటి నిజం. ఈ న్యాయాన్ని మేము చేస్తాం, అన్యాయాన్ని సరిచేస్తాం, న్యాయాన్ని చేస్తాం. చాలా విషయాలు, ఉదాహరణకు ప్రత్యేక హోదా మన హక్కు, అదేవిధంగా పోలవరం నిర్మాణం మన హక్కు, అదేవిధంగా విశాఖ ఉక్కు మన హక్కు అని సాధించుకున్న దాన్ని జారిపోయే సమయంలో దాన్ని కాపాడుకోవడం మన ధర్మం. రాయలసీమకు ప్రత్యేక నిధులు, అదేవిధంగా ఉత్తరాంధ్రకు ప్రత్యేక నిధులు, ఇవన్నీ కూడా పునర్విభజన చట్టంలో ఉన్నటువంటి అంశాలు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో అమరావతి రాజధాని అని రాహుల్ గాంధీ గారు వచ్చినప్పుడు చెప్పారు. మేమందరం కూడా ఒక మస్తాన్ వర్గ నాయకత్వంలో ఒక అమరావతి రాజధాని సాధన సమితి అని ఒకటి కాంగ్రెస్ పార్టీ మొదటి నుండి కూడా యాజిటేషన్లో పాల్గొన్నారు, పాదయాత్రలో పాల్గొన్నారు కార్యకర్తలు, నేను కూడా స్వయంగా పాల్గొన్నా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ జరిగినటువంటి అన్యాయాన్ని ప్రజలకు తెలియజేస్తూ న్యాయాన్ని సాధిస్తాం, మేము ప్రత్యేక హోదా సాధిస్తామని చెప్పి తిరుపతిలో సభ పెట్టాం. అనంతపురంలో పేదలకు 5,000 రూపాయలు నెలకిస్తామని శంఖారావం పూరిస్తూ మా కాంగ్రెస్ పార్టీ మరి ప్రచారం మొదలుపెట్టారు జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు. మరి షర్మిల గారు అనేక సార్లు మనవి చేస్తూ ఉన్నారు, ఈ రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయాన్ని కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా ఎదుర్కొని పోరాడి న్యాయం సాధిస్తామని చెప్పి మరి సభలు పెడుతూ ఉన్నాం. ఆ సభలు
కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఒక దుర్మార్గ ఆలోచన విధానం, నరేంద్ర మోడీకి తాకట్టు పెట్టేటటువంటి ఆలోచన విధానం ఇవాళ అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, అనధికారికంగా ప్రాంతీయ పార్టీ అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పూర్తిగా ఈ రాష్ట్ర గౌరవాన్ని, తెలుగు ప్రజలందరినీ కూడా ఢిల్లీకి తాకట్టు పెట్టినటువంటి వ్యవహారం. నిరంతరం ఈ రాష్ట్రంలో, దేశంలో మరి తెలుగు ప్రజల యొక్క సమస్యల మీద నరేంద్ర మోడీ విధానాలు కానీ జగన్మోహన్ రెడ్డి యొక్క అప్రజాస్వామ్య విధానాలను ఎండగడుతుంది. ఈ రాష్ట్రంలో ఏదైనా పార్టీ ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. తెలుగుదేశం పార్టీ కన్నా కూడా తెలుగుదేశం పార్టీ వాడు జగన్మోహన్ రెడ్డి గారు గల్లీలో నువ్వు దొంగ, నువ్వు దొంగ, నువ్వు బెయిల్ మీద ఉన్నావు, నువ్వు బెయిల్ మీద ఉన్నావు అని అనుకుంటారు. ఢిల్లీలో వెళ్ళి నరేంద్ర మోడీ దగ్గర దోస్తీ చేస్తూ ఉంటారు. ఇది ఈ పార్టీల యొక్క నాటకం. కానీ కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా కాదు. ప్రజలకు ఏదైతే వాగ్దానం చేసిందో ఆ వాగ్దానానికి కట్టుబడినటువంటి విధానం. రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో రాజధాని నిర్మాణం, రాజధాని పట్ల కానీ లేదా ప్రత్యేక హోదా పట్ల కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి అంశం కూడా, పోలవరమా లేదా అనేక అంశాల మీద కూడా. కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలు రాజధాని లేని రాష్ట్రాన్ని చేసినటువంటి వ్యవహారంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచార భాగంలో ప్రజలకి నమ్మకాన్ని కలిగించేటటువంటి కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో అనంతపురంలో ప్రతి పేదవాడికి నగదు ఇవ్వాలి, ఇందిరా అభయం అనేటటువంటి పేరు మీద 5,000 రూపాయలు ప్రతి నెల ఆ కుటుంబానికి ఇచ్చేటటువంటి కార్యక్రమం, సంవత్సరానికి 60,000 రూపాయలు నేరుగా పేద కుటుంబానికి ఇచ్చేటటువంటి కార్యక్రమం తీసుకుంది.